Hello friends, welcome back to Lalitha's kitchen tips. ఈరోజు నేను ఈ వీడియోలో కాకరకాయ ఉల్లికారం తయారీ విధానం చూపిస్తాను. ఇది కాకరకాయ ఇష్టపడని వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారండి. ఈ కర్రీ ఇలా చేసుకుంటే మనకి అన్నంలో కలుపుకొని తింటుంటే ఎంత తింటున్నామో తెలియకుండా తినేస్తూనే ఉంటాము, అంత బాగుంటుంది. ఇంకా పిల్లలు కూడా అన్నంలో కాకుండా ఉత్తిగా గిన్నెలో పెట్టించినా తినేస్తారు, అంత రుచిగా ఉంటుంది. అందరూ తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడు మనం రెసిపీ చూద్దామండి. దానికంటే ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ చేసి చూడటం స్టార్ట్ చేయండి. దీనికోసం మనం ముందుగా కాకరకాయలు తీసుకోవాలి. నేను ఇక్కడ అరకిలో కాకరకాయలు తీసుకున్నాను. కాకరకాయలకి పైన గనుపులు ఉన్నాయి కదా, ఇవి మొత్తం కూడా చాలామంది గీరేసి కట్ చేస్తూ ఉంటారు, కర్రీ చేస్తూ ఉంటారు. నేనైతే ఇలాగే ఉంచి కట్ చేస్తా అండి. నాకు ఇవి ఇలా ఉంచి చేస్తేనే కాకరకాయ కర్రీ తిన్నట్లుగా అనిపిస్తుంది. ఒకవేళ మీకు ఇష్టం లేకపోతే పైన ఇది మొత్తం కూడా గీరేసుకొని ఆ తర్వాత కట్ చేసుకోండి. కాకరకాయ ముక్కలు మనము మరీ పెద్దగా కాకుండా ఇక్కడ నేను చూపిస్తున్నా కదా, ఈ విధంగా కట్ చేసుకోండి. ఒక హాఫ్ ఇంచ్ ఉండేలాగా కట్ చేసుకోండి. అప్పుడే మనకి చక్కగా మగ్గేసి చేదు లేకుండా ఉంటుంది. తర్వాత లోపల గింజలు ఇలా ఉంటుంది కదా, ఇదంతా కూడా తీసేసుకోండి. ఎందుకంటే మనం ఉల్లికారం పెట్టుకోవాలి దీంట్లో, దానికోసం అనేసి నేను ఇలా కట్ చేస్తున్నాను. లేకపోతే గింజలు అది కూడా తీసేయకుండానే నేను కాకరకాయ కర్రీ చేస్తాను. అలాగే దీంట్లోకి మనము ఉల్లికారం ప్రిపేర్ చేసుకోవాలి. దానికోసం అనేసి నేను ఇక్కడ 3 మీడియం సైజ్ ఉల్లిపాయలు తీసుకున్నా అండి. అరకిలో కాకరకాయలకి 3 మీడియం సైజ్ ఉల్లిపాయలు అయితే కరెక్ట్గా సరిపోతాయి, ఎక్కువ తక్కువ అవసరం లేదు. నేను చూపిస్తున్నా కదా, ఈ విధంగా సన్నగా కట్ చేసుకోండి. మనం పకోడీకి కట్ చేసుకుంటాం కదా, ఆ విధంగా మొత్తం కూడా కట్ చేసుకోండి 3. ఇప్పుడు మనం స్టవ్ వెలిగించుకొని స్టవ్ పైన ఒక కడాయి పెట్టుకొని దీంట్లోకి 2 టేబుల్ స్పూన్ల వరకు నూనె వేసుకోవాలి. నూనె కొంచెం వేడెక్కిన తర్వాత దీంట్లో మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న కాకరకాయ ముక్కలను వేసుకోవాలి. ఈ కాకరకాయ ముక్కలు అనేది నేను అరకిలోనే తీసుకున్నా కాబట్టి మొత్తం ఒకేసారి వేస్తున్నా అండి. అందులో కడాయి కొంచెం పెద్దగా ఉంది కదా సరిపడా, అందుకని మొత్తం ఒకేసారి వేస్తున్నాను. ఎక్కువ 1 కిలో అలా చేసుకునేటప్పుడు 2-3 బ్యాచ్లుగా అయినా మనము ఈ కాకరకాయ ముక్కల్ని వేపుకోవచ్చు. మనం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా నిదానంగా వేపుకుంటేనే కాకరకాయ ముక్కలు అనేది చేదుపోతాయి. ఒకేసారి మనం హై ఫ్లేమ్లో వేయించితే మనకి నల్లగా అయిపోతాయి, ఇంకా మాడిపోయినట్లుగా ఉండి చేదు కూడా పోదు. చూడండి, ఈ కలర్ వచ్చేస్తే సరిపోతుంది. మరీ నల్లగా కాకుండా ఇలా ఉంటే మనకి కాకరకాయ ముక్కలు వేగినట్లు. ఇప్పుడు మనం ఈ కాకరకాయ ముక్కల్ని ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు మనం ఇదే నూనెలోకి శనగపప్పు 1.5 టీ స్పూన్ వరకు వేసుకోవాలి. అలాగే మినప్పప్పు 1.5 టీ స్పూన్ వరకు వేసుకోండి. అలాగే ధనియాలు 2 టీ స్పూన్ల వరకు వేసుకోండి. ఇవి కొంచెం కలుపుకుంటూ ఇవి కూడా మనం హై ఫ్లేమ్ పెట్టకుండా లో ఫ్లేమ్లో పెట్టుకొని కొంచెం దోరగా వేయించుకోవాలి. కలర్ చేంజ్ అయ్యి ఇలా వేగితే సరిపోతుంది. ఇప్పుడు మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు వేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు త్వరగా వేగటం కోసం కొంచెం ఒక చిటికెడు ఉప్పు వేసుకోండి, ఒక పావు టీ స్పూన్ వరకు. ఆ తర్వాత ఈ విధంగా కంటిన్యూస్గా కలుపుకుంటూ ఉంటే మనకి ఉల్లిపాయ ముక్కలు కూడా త్వరగానే వేగిపోతాయి. చూడండి, ఇప్పుడు మనం ఇలా వేగిన తర్వాత దీంట్లోకి ఒక పావు టీ స్పూన్ వరకు పసుపు, అలాగే కొంచెం చింతపండు వేసుకొని వేపుకోవాలి. నేను చూపిస్తున్నా కదా, ఇలా ఒక పెద్ద ఉసిరికాయ సైజులో చింతపండు వేసుకోండి. ఉల్లికారానికి చింతపండు అనేది మంచి టేస్ట్ని ఇస్తుందండి, తప్పకుండా వేసుకోండి. పులుపు తగులుతూ మనకి ఉల్లికారం చాలా రుచిగా వస్తుంది. ఆ తర్వాత ఒక నిమిషం పాటు ఇలా బాగా కలిపేసుకొని తర్వాత ఈ ఉల్లిపాయ ముక్కలు కూడా మనం ఇలా ఒక ప్లేట్లోకి తీసుకొని ఈ ఉల్లిపాయ ముక్కలు కొంచెం చల్లారిన తర్వాత మనం మిక్సీ పట్టుకోవాలి.
ఇలా ఒక మిక్సీ జార్లోకి ఉల్లిపాయ ముక్కలు మొత్తం వేసేసుకొని దీంట్లోకి కారం వేసుకోవాలండి. నేను ఇక్కడ 4 టీ స్పూన్ల వరకు కారం వేస్తున్నాను. అరకిలో ముక్కలకి 4 టీ స్పూన్ల కారం అయితే కరెక్ట్గా సరిపోతుంది. అలాగే వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకోండి. ఒక గడ్డ మొత్తం ఒలిచేసుకొని వేసుకోండి. అలాగే 1 టీ స్పూన్ వరకు జీలకర్ర వేసుకోండి. అలాగే 2 టీ స్పూన్ల వరకు ఉప్పు వేసుకోండి. ఉప్పు మీ టేస్ట్ని బట్టి వేసుకోండి, కొంచెం ఎక్కువైనా వేసుకోవచ్చు. తర్వాత మూత పెట్టేసుకొని మిక్సీ పట్టుకోవాలి. మనం మిక్సీ పట్టుకునేటప్పుడు కొంచెం పలుసులు ఇచ్చుకుంటా పట్టుకుంటే మనకి కారం అనేది కాస్త బరకగా వస్తుంది. చూడండి, ఈ విధంగా కొంచెం బరకగా పట్టుకుంటేనే బాగుంటుంది, మరీ ఫైన్గా పట్టుకోవద్దు. ఇప్పుడు మనం ఈ ఉల్లికారం ఒక గిన్నెలోకైనా ప్లేట్లోకైనా పెట్టేసుకొని మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న కాకరకాయ ముక్కల్లోకి స్టఫింగ్ లాగా పెట్టుకోవాలి. చూడండి, ఈ విధంగా కొంచెం ఉల్లికారం తీసుకొని మనము వేపి పెట్టుకున్న కాకరకాయ ముక్కలోకి ఈ విధంగా పెట్టేసుకోండి. మొత్తం కూడా బాగా కూరుకోవాలి. ఇలా అన్ని ముక్కల్లో కూడా వెంటనే పెట్టేసుకోండి. మనం అరకిలో కాకరకాయలకి 3 ఉల్లిపాయలు తీసుకున్నాం కాబట్టి మనకు కరెక్ట్గా సరిపోతుంది. కొంచెం మిగిలిందండి, ఇది కూడా మనం వేసేసుకోవచ్చు, పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు మనం స్టవ్ వెలిగించుకొని అదే కడాయిలోకి మరొక టేబుల్ స్పూన్ వరకు నూనె వేసుకోండి. నూనె కొంచెం వేడెక్కిన తర్వాత ఒక అర టీ స్పూన్ ఆవాలు, ఒక అర టీ స్పూన్ వరకు జీలకర్ర వేసుకోండి. అలాగే 2 రెమ్మలు కరివేపాకు కూడా వేసుకొని చిటపట్లాడించుకొని ఇప్పుడు మనము ఇవన్నీ రెడీ చేసి పెట్టుకున్న కాకరకాయ ముక్కలు ఉన్నాయి కదా, స్టఫింగ్ చేసి పెట్టుకున్నవి, ఈ కాకరకాయ ముక్కలు మొత్తం కూడా వేసేసుకోవాలి. అలాగే కొంచెం కారం మిగిలింది కదా మనకి ఉల్లికారం, అది కూడా ఇక్కడ వేసేసుకోండి. ఆ తర్వాత దీనిపైన ఇలా బాగా కలిపేసుకొని ఒక మూత పెట్టేసుకొని మధ్య మధ్యలో కలుపుకుంటూ ఒక 5-6 నిమిషాల పాటు మనం బాగా మగ్గించుకోవాలి. ఉల్లికారం కూడా మంచి టేస్ట్ వస్తుంది కాకరకాయ ముక్కల్లో మగ్గి. అంతే అండి, మనకి కాకరకాయ ఉల్లికారం అనేది రెడీ అయిపోయింది. చివరిగా మనం కొత్తిమీర తరుగు కొంచెం చల్లేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకొని తీసి సర్వ్ అవుట్ చేసుకోవడమే. చాలా టేస్టీగా ఉంటుంది, తప్పకుండా అందరూ ట్రై చేయండి. అలాగే ఈ రెసిపీ మీకు నచ్చితే లైక్ చేయడం మర్చిపోవద్దు. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you for watching my videos. Have a nice day. Bye.